ఇప్పుడు మనం చూసేది శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర దానికోసం అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చూడండి ముగ్గులు వేస్తున్నారు అన్నీ చేస్తున్నారు అంటే రోడ్డు పంట వీళ్ళు ఇదే చేసుకుంటూ పోతున్నారు అంటే మన వాళ్ళకి చూడండి ఆ స్వామి బయలుదేరి వస్తున్నారు అంటే ఎంత భక్తి ఆయన మీద ఉన్న నమ్మకము ఆయన మీద ఉన్నటువంటి భక్తితోటి అందరూ జనాలు అందరూ చాలామంది భక్తులు అందరూ కూడా కదిలి వచ్చి ఇట్లా స్వామి వారికి సేవలు చేసుకుంటూ ఉన్నారు ఇంతటి అద్భుతమైన దృశ్యాన్ని మనం చూస్తున్నందుకు మన జన్మ అయిపోయింది అనుకోవాలి అయితే ఈ యొక్క రథయాత్ర మొదలైంది ఎన్టీఆర్ మార్గ్ ఎన్టీఆర్ గార్డెన్ సో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనకి లోవర్ ట్యాంక్ వండు లోవర్ ట్యాంక్ వన్ మీద నుంచి మన ఈ దీని ఏమంటారు ఆర్టీసీ క్రాస్ రోడ్ ఆర్టీసీ క్రాస్ రోడ్ మీద నుంచి చిక్కడపల్లి చిక్కడపల్లి నుంచి నారాయణగూడ నారాయణగూడ నుంచి దీని ఏమంటారు నారాయణగూడ మీ నుంచి హిమాయత్నగర్ హిమాయత్నగర్ నుంచి టీటీడీ టీటీడీ నుంచి లిబర్టీ లిబర్టీ నుంచి జీపీఓ యాబిట్స్ జీపీఓ జీపీఓ నుంచి ఎంజీ మార్కెట్ మౌజ్ మార్కెట్ అక్కడ నుంచి అక్కడికి ఎండ్ అవుతుందని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మేబీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కూడా ఎండ్ కావచ్చు ఐడియా లేదు సో మీరు కూడా ఈ యొక్క రథయాత్రని చూసి దర్ దర్శించుకొని అని కోరుకుంటున్నాం ధన్యవాదాలు థ్యాంక్ యూ not